ఫస్ట్ వార్డులో మన జక్కుల రాధ గారు గౌను గుర్తు. రెండవ వార్డు అప్పన్ శ్రీనివాస్ గారు, అప్పన్ శ్రీనివాస్ గారు సన్ ఆఫ్ కొమరయ్య, ఆయనది గౌను గుర్తు. మూడవ వార్డులో మన కాసగోని రవీందర్ గారు, జీబీరావు అంటే అట్లా అంటే అది అందరికి తెలుస్తుంది. మూడవ వార్డు. నాలుగవ వార్డు మన కాంగ్రెస్ ప్యానెల్లో నజీమా బేగం గారు, వారి గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తు. ఐదవ వార్డు మేఘా శ్రీలత గారు, కుమారస్వామి టెంట్ హౌస్ వారు ఐదవ గుర్తు, ఐదవ వార్డు మెంబరు మేకల శ్రీలత గారు, వారి గుర్తు మన గ్యాస్ పొయ్యి గుర్తు. ఆరవ వార్డు మండల మహేందర్ గారు, వారి గుర్తు కూడా గ్యాస్ పొయ్యి గుర్తే. మన ఏడవ వార్డు వేల్పుల పూజ ప్రశాంత్ గారు, వారి గుర్తు కూడా మన గ్యాస్ పొయ్యి గుర్తు. ఎనిమిదవ వార్డు నడిగోటి నరేష్, నేను, నా గుర్తు కూడా గ్యాస్ పొయ్యి గుర్తు. మరియు తొమ్మిదవ వార్డు మన బోడ స్వరూప గారు, బోడ స్వరూప గారిది కూడా గ్యాస్ పొయ్యి గుర్తు. మరియు 10వ వార్డు మేకల సదానందం గారు, సదానందం అన్నది కూడా మన గ్యాస్ పొయ్యి గుర్తు. 11వ వార్డు మన సిక సురేష్ గారు, సిక సురేష్ గారిది కూడా గ్యాస్ పొయ్యి గుర్తు. అలాగే 12వ వార్డులో కూడా బోడ రవీందర్ గారిది స్టూల్ గుర్తు. ఇది మన ప్యానెల్, మన సర్పంచ్ అభ్యర్థి సికబాబు గారు, సికబాబు గారు వారి గుర్తు మన కత్తెర గుర్తు.
అయ్యా, మీ అందరికీ నమస్కారం. కాంగ్రెస్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినాను. కాంగ్రెస్ పదవిలో ఉన్నది ఇప్పుడు మన గ్రామానికి, మన పేద ప్రజలకు ఎన్నో విధాలుగా సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి ఘనత మరి కాంగ్రెస్ ప్రభుత్వాందే. ఇంతకు ముందు ఇక్కడ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్లాట్లే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ళే, మన గుట్ట భూములు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన భూములే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పట్టాలే. మరి అటువంటి పట్టాలను అప్పుడు క్యాన్సిల్ చేసి మరి ఎన్నో ఇబ్బందులకు గురైనటువంటి విషయాలు మీకు అందరికీ తెలుసు. దయచేసి ఇవాళ కొందరు కాక ఎంతో నష్ట కష్టాలు పడి ఖర్చుల పాలవుతున్నటువంటి ఈ సందర్భం మరి మీకు అందరికీ తెలిసిందే. అదే కాంగ్రెస్ పార్టీ మన పేదలకు తోడై ఉండి మనకు పేదోళ్ళు దున్నుకొని బతుకుతారు, చేసుకొని బతుకుతారని ఇచ్చినటువంటి భూములు మీకు తెలిసినవే. మరి మనకు అప్పుడు బావిలు, మరి మామిడి చెట్లు అన్ని విధాలుగా ఇచ్చి చేసినటువంటిది మీకు తెలుసు. అయ్యా, మరి ఇటువంటి ప్రభుత్వం ఇవాళ సంక్షేమ పథకాలు ఎన్నో ఇచ్చి పేద ప్రజలకు ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఏమిటంటే, మరి 200 యూనిట్ల కరెంట్ అంటే ఏమిటి? మరి పేదలకు సన్న బియ్యం తినాలంటే కష్టంతో కూడుకున్న పని అని మరి అలా సన్న బియ్యం తినటానికి మరి పథకాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మీ అందరి ముందు మరి నేను అభ్యర్థిగా ఉన్నాను. మరి ఇంకా సంక్షేమ పథకాలు మరి మహిళలకు ఉచిత రుణమాఫీ డబ్బులు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉన్నది. అట్లాగే మరి గ్యాస్ కూడా మరి 500 రూపాయల మాఫీ అని మరి కొందరు కేవీసీ చేసుకోలేక వెనకబడ్డటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆమెంత మీరు కూడా కేవీసీ చేసుకొని మరి 500 పొందాలని కోరుకుంటూ, మరి ఇంకా మీరు సీసీ రోడ్లు కానీ, మరి దామెర రోడ్డు, మరి దామెరకి వెళ్ళే అటువంటి బస్సులను మరి ప్రభుత్వం మన ఉన్న ముఖ్యమంత్రి మన మంత్రి గారు మనకు ఎంతో బలాన్ని ఇచ్చి మరి ఆ రోడ్డుకు 6 లక్షల రూపాయల శాంక్షన్ ఇచ్చి మరి ఎవరు గుర్తు చేయనటువంటి విషయ సందర్భంలో ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పనిచేస్తా ఉన్నది. మరి మన ఊరి విలువ ఎంత పెరుగుతుందో, మన ఊరికి ఎంత సంతోషంగా ఉంటుందో, రేపు మన పిల్లలు హన్మకొండకు ఎంతో మంది మరి వాళ్ళ విద్య అభ్యసించిన పిల్లలు రోడ్ల మీద నిలువైపోయినరు. ఆ పిల్లలకి వాళ్ళ భవిష్యత్తు ఏంటంటే మరి వాళ్ళ హన్మకొండలో మరి ఎంతో పిల్లలకు తోడ్పడుతుంది. ఎట్లా అంటే మరి మన దామెర రోడ్డు ముల్కనూరు నుంచి తయారైతే ఒక 4 తీర్ల బస్సులు వస్తాయి. ఏంటంటే మడికొండ, కాజీపేట్, ఎల్కతుర్తి, ధర్మసాగర్ ఇవన్నీ మనకు బస్సులు వస్తాయి. మన పిల్లలు ఆడపిల్లలు ఉంటారు. మరి టైంకు పోయి బట్టల షాపుల్లో, బంగారం షాపుల్లో పనులు చేసుకొని మరి మన ఉపాధి గడుపుకునే కోసం మరి మన పిల్లలు బతికే అటువంటి బతుకుదెరువు ఏర్పడుతుంది. ఇవాళ రేపు రోడ్డు ప్రమాదాలలో ఎంతో ఇబ్బంది అవుతుంది. మనకు షార్ట్ కట్ రోడ్డు, ఈ రోడ్డు కావాలి, మన ఊరుకు విలువ రావాలి, మన ఊరు పిల్లలు బతకాలని మన పుణ్య మంత్రి మన మంత్రి గారు మనకు శాంక్షన్ చేసినటువంటి మాట ఇది నిజం. అయ్యా మేమందరం కోరుకున్నాం, దాన్ని కోరుకున్న వెంటనే మనకు శాంక్షన్ ఇచ్చారు. మరి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఇల్లు ఇవ్వలేదు. మరి మన పేద ప్రజలకు ఆదుకోకపోతే మరి వాళ్ళు అట్లాగే అడగంటుంటారని మరి మన ప్రభుత్వం గుర్తించింది. మరి అట్లాగే ఇవాళ మనకు 74 ఇల్లు మన ఊరుకు మంజూరై ఉన్నాయి. 32 ఇల్లు పూర్తి కాబోతున్నాయి. 18 ఇల్లు ప్రొసీడింగ్ ఇచ్చే దశలో ఉన్నాయి. 24 ఇల్లు ఇప్పుడు మళ్ళా కొత్తగా వచ్చినాయి. మరి దయచేసి మీరు అందరూ మరి పేద ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని గుర్తించాలి, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటున్నాం.
ప్రజలు అనేది ఎక్కడ సన్న బియ్యం తినడం లేదు. అటువంటి పేద ప్రజలకు సన్న బియ్యం అందించాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఒత్తిడితోనే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒత్తిడితోనే పేద ప్రజలకు అందరికి కూడా సన్న బియ్యం కార్యక్రమము ఇవ్వడం జరుగుతున్నది. అటువంటి సన్న బియ్యం తిని మనము ఏదైతే అన్నం తింటున్నామో అటువంటి తిన్న ఆహారం తిని విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓటేయాలని మనం చేస్తున్నాను. అదే విధంగా కాంగ్రెస్ పార్టీ అత్తుడితోనే మహిళలందరికీ కూడా ఆర్టీసీ సౌకర్యంలో అవ్వగారింటికి పోవాలంటే, అత్తగారింటికి పోవాలంటే పైసలు ఉన్నా లేకున్నా వాళ్ళు స్వతహాగా పోయేటట్టుగా గవర్నమెంట్ అచ్చులతోనే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగినది. అదే విధంగా పొన్నం ప్రభాకర్ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మన ఎస్సీ కాలనీకి 15 లక్షల రూపాయల రోడ్లు ఇక్కడ నుండి అక్కడి వరకు వేయించడం జరిగినది. ఇంకా కూడా 2-3 ప్రాజెక్టులు పెట్టినాము. ఇంకొక 40-50 లక్షలు పనులు జరగడం ఉన్నది. అదే విధంగా ఈ రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లు ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచిన అభ్యర్థి సికే బాబు గారిని గెలిపిస్తే మనకు సీసీ రోడ్లు అవుతాయి. ఇక్కడ నుండి గుట్ట వరకు రోడ్డు సౌకర్యం కూడా పెట్టినాము. అక్కడ వావిళ్ళ మట్ట నుండి కొత్తపల్లి చెరువుకు నీళ్లు వచ్చేటట్టుగా కూడా ప్రొసీడింగ్ పెట్టినాము. ఏ వార్డులలో ఎవరైతే మహిళలు కష్టపడి పని చేస్తారో ఆ మహిళల ఆ వార్డుకు అత్యధిక పనులు చేయాలని కూడా మొన్న మంత్రి గారికి చెప్పడం జరిగినది. శేఖర్ సేట్, మీరు ఎక్కడ ఏ వార్డులో ఎక్కువ మెజార్టీ వచ్చిందో ఆ వార్డు నాకు చెప్పండి, అక్కడ ఏది అవసరం ఉన్నా నేను స్వయంగా వచ్చి అక్కడ పనులు చేస్తానని చెప్పడం జరిగినది. మన కొత్తపల్లి అభివృద్ధి దిశలో జరగాలంటే సిక్కబాబుకు ఓటేయండి, అందుబాటులో ఉంటాడు, ఎక్కడ పడితే అక్కడ ఏ పని కావాలన్నా చేస్తాడు. కాబట్టి మన అందరం కూడా సిక్కబాబును గెలిపించడం జరిగినది. అదే విధంగా 10 సంవత్సరాల తన్ని ఒక్క ఇల్లు రాలేదు మనకు. ఇల్లు రాలేదు అంటే 10 సంవత్సరాల తన్ని ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వడం లేదు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వచ్చిన వాళ్ళే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగినది. ఇంకా కూడా ఇల్లు సాక్ష్యం అయినది. ఎలక్షన్ల తర్వాత ప్రతి పేదవాడు ఇల్లు లేను అనే వాడు లేకుండా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరుగుతున్నది. అదే విధంగా మహిళలు కూడా రానున్న రోజులలో ఇప్పుడు కూడా మహిళలు ఏదైతే రుణం తీసుకుంటున్నారో ఆ రుణముకు మిత్తి మాఫీ చేయడం జరుగుతున్నది. ఇంకా కూడా రానున్న రోజులలో మహిళలను ఇంకా వారి వారి స్వతహాగా బిజినెస్ చేసుకుంటే ఏదైతే బిజినెస్ చేసుకుంటారో బిజినెస్ చేసుకునే వారికి కూడా మరి బ్యాంకు సౌకర్యం కల్పించి వారిని కూడా బిజినెస్ రూపకంలో చేయించడం జరుగుతున్నది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే 50,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రు. పని లేని వారు, చదువుకున్న వారు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ అచ్చుడితోనే 50,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఇంకా కూడా యువకులకు ఇంకా 50,000 ఉద్యోగాలు వచ్చేటట్టుగా మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. మరి మనం సిక్కేబాబుని గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఏ పనులైనా మనము జరుగుతాయి కనుక మరి అత్యంత మెజార్టీతో గెలిపించి మనం మంత్రి గారిని తీసుకొని వచ్చి మన ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు తీర్చుకునేందుకు మంత్రి గారికి మరి మనం ఓటేసినట్టు అవుతుంది. సిక్కబాబును గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టు అవుతుంది కనుక మన అందరం కూడా ఐకమత్యంతో నిలబడి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేస్తే మరి మన అందరికీ గ్రామంలో కావాల్సిన పనులు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మనం ఓటేయాలి, చిక్కబాబు గారిని ఓటేయాలి, కత్తెర గుర్తుకు ఓటేయాలి. ఓటేస్తే మనకు అభివృద్ధి దిశలో పోతాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, అభివృద్ధి దిశలో పోతాం. మంత్రి గారికి సుధా చిక్కబాబు అనేటైనే ఆయనకు పేరు పెట్టి పిలుస్తాడు కనుక అటువంటి వారికి మరి మనం ఓటేస్తే మనం కొత్తపల్లి గ్రామం అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి పదంలో నడవాలి. అధికారంలో కాంగ్రెస్ ఉన్నది కనుక మనం అభివృద్ధి చేసే మనిషికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మహిళలందరూ కూడా, మరి మహిళలకు కాంగ్రెస్ పార్టీ పెద్ద పీట వేస్తున్నది. మరి అటువంటి మహిళలు కూడా తూచి తప్పకుండా, మహిళలు అంటే మర్చిపోరు. ఏదైతే మనం ఇంట్లో అన్నం తింటామో గ్యాస్ కూడా మహిళల కొరకు ఉచితంగా ఇస్తున్నారు 500 రూపాయలకే. అదే విధంగా 200 యూనిట్లు ప్రతి ఒక్క ఇంటికి 200 యూనిట్లు కరెంట్ ఇస్తున్నారంటే ప్రతి ఇల్లు ఎంతో కొంత 500 రూపాయలు 600 రూపాయలు ప్రతి నెల లాభపడుతున్నది లేదా మీరే చెప్పాలని మహిళలు కూడా చెప్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన అభ్యర్థికి ఓటేస్తే మనం పొన్నం ప్రభాకర్ని గెలిపించి అభివృద్ధి పదంలో జరగాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మహిళా సోదరులకు, మరి ప్రెస్ మిత్రులకు, మరి అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓటేయండి, అభివృద్ధి పదంలో నడవండి. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. సోనియా గాంధీ, సోనియా గాంధీ. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ప్రవీణ్ రెడ్డి గారి నాయకత్వం, ప్రవీణ్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్, జిందాబాద్.